మంచితనానికి మహాభాష్యం ఆయన, మానవత్వానికి మరో రూపం అతను. తాను చేస్తున్న పనికి న్యాయం చేయడంలో, తనను నమ్ముకున్న వారికి సహాయం చేయడంలో బాలా శంకరుడు అతను. సిటీ కేబుల్ సీనియర్ న్యూస్ రీడర్గా, రిపోర్టర్గా సేవలందించిన మహాభాష్యం శంకర్ మృతికి సంతాపం తెలియజేస్తుంది వాజీ ఛానల్. సిటీ కేబుల్ ప్రారంభంలో న్యూస్ రీడర్గా ప్రయాణం ప్రారంభించి రిపోర్టర్గా ఎంతో పేరు సంపాదించుకున్న సిటీ కేబుల్ శంకర్ తర్వాత తన ప్రయాణంలో మార్పులు చేసుకున్న వాజీతో ఉన్న బంధాన్ని కొనసాగిస్తూనే వచ్చారు. అమ్మవారి సినిమాను ప్రత్యక్ష ప్రసారంలో వ్యాఖ్యాతగా కూడా ఆయన అందించిన సేవలు మరో లేనివనే చెప్పాలి. నేడు ఆయన భౌతికంగా మనకు దూరమైన ఆయన జ్ఞాపకాలు, ఆయన పరిచయాలు ఆయన్ను మర్చిపోనివ్వనే చెప్పాలి. మహాభాష్యం శంకర్ మరణం తీరని లోటనే చెప్పాలి. ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తుంది మీ వాజీ ఛానల్.
అదృష్టమైతే విజయనగరంలో పెరగడం అదృష్టం, విజయనగరంలో జీవించడం అదృష్టం. ఎందుకంటే పునరపి జననం పునరపి మరణం అన్నారు. మళ్ళీ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ చావడం, జనన మరణ బంధం అంతులేని అనుబంధం. పెరిగేటప్పుడు ఏడుపు, సంసారం ఈదలేక ఏడుపు, కోరిక తీరకుంటే ఏడుపు, నాది దూరమైతే ఏడుపు, నా అన్న వాళ్ళు చీదరిస్తే ఏడుపు, రోగాలొస్తే ఏడుపు, ముసలితనం వస్తే ఏడుపు, చివరికి మరణించేటప్పుడు ఏడుపు. ఈ జనన మరణ చక్రం విడుదల కావాలంటే ఆ మోక్ష ప్రదాయిని పైడితల్లి శరణు కోరుదాం, జీవన్ముక్తులవుదాం. ఓ భక్తుడా ఆలోచించు అని అమ్మ అంటోంది. ఏమని? నీ జీవన లక్ష్యాన్ని సాధించు. బాధలు భయాలు ఎప్పుడూ ఉండేవే, కష్టాలు నష్టాలు తరచూ వస్తూ ఉండేవే. ఎవరి జీవితానికైనా ఎత్తుపల్లాలుంటాయి, ఎంతటి వారికైనా లాభ నష్టాలు కలుగుతూ ఉంటాయి. విజయాల గుబాలింపులు, లాభ నష్టాలు, వైఫల్యాల చీదరింపులు సహజాతి సహజం. సత్కారాలు, చీత్కారాలు, పురస్కారాలు, తిరస్కారాలు, ప్రశంసలు, విమర్శలు సర్వసాధారణమని తెలుసుకోవాలి. వెలుగుని చూసి పొంగిపోకు, చీకటిని చూసి భయపడకు. పగలు రాత్రి ఉంటేనే దినం, సుఖ దుఃఖాలుంటేనే జీవితం. ఏకాకిగా వచ్చావు, ఏకాకిగా వెళ్ళిపోతావు. ఏ తోడు లేకుండా ఉదయించావు, ఏ తోడు లేకుండా అస్తమిస్తావు. పుట్టుక ముందు మనకు చరిత్ర లేదు, గతించాక ఏమీ తెలియదు, మధ్యనున్నదే జీవితం. జ్యోతిలా ప్రకాశించాలన్నా, పుష్పంలా పరిమళించాలన్నా జీవించాలి. జీవన జ్యోతిగా ఉన్నా నీకు అండగా ఉంటుంది అమ్మ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మికంగా అమ్మ సేవలు తరించండి. తప్పకుండా అమ్మ ఆశీస్సులు మనందరిపై ఉంటుంది, మన రాజ్యంపై ఉంటుంది, మన రాష్ట్రంపై ఉంటుంది, అలాగే మన ఊరిపై ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అమ్మ సేవలు తరిస్తున్నారు.
మహాభాష్యం శంకరం గారి మరణవార్త మనసుని కలిచివేసింది. ప్రముఖ పాత్రికేయులు, అమ్మవారికి అక్షర నీరాజనం సమర్పించినటువంటి మహావ్యక్తి. ఆయన మరణం విజయనగరానికి ఒక తీరని లోటు. ఎందుకంటే సుమారుగా పాతికేళ్ళు నాన్నగారితో కలిపి ఆయన వ్యాఖ్యానం ఆకాశ పథానికి, అమ్మవారి పాదాలకి చేరిందనే చెప్పాలి. అలాగే ఆ తర్వాత నేను కూడా ఈ వ్యాఖ్యానం చేయడానికి నన్ను ప్రోత్సహిస్తూ, నాన్నగారి స్థానంలో మీరు ఉండాలి, మీరు కూడా అలా చెప్పాలి అని నన్ను కూడా ఆయన ఎంతో ప్రోత్సాహం ఇచ్చినటువంటి మహనీయుడు. ఈరోజు నేను అన్ని గ్రూపుల్లోనే ఆయన తాలూకా మరణ వార్తని చూసి చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాను. ఇది నిజంగా చాలా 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 విషాదకరమైన వార్త. భగవంతుడు ఆ కుటుంబానికి మంచిగా వాళ్ళని ఆ దుఃఖం నుంచి తేరుకునేటట్టుగా చేయాలని, అమ్మవారి పదాలకు, అమ్మవారి యొక్క సన్నిధికి ఆయన ఆత్మ ప్రశాంతంగా వెళ్ళాలని, ఆ కుటుంబానికి శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జర్నలిజంలో మాతో పాటు సమకాలీకుడిగా పనిచేశారు. సిటీ కేబుల్ కూడా కొన్నాళ్ళు పనిచేశారు. జర్నలిజానికి నిబద్ధతతో పనిచేయడంలోను, నిజాయితీగా వార్తలు రాయడంలోనూ ఆయన మంచి పేరు సంపాదించుకున్నారు. పాత తరం జర్నలిస్టులు ఆయన చాలామందికి ఈ తరం జర్నలిస్టులు మార్గదర్శి అని చెప్పాలి. ఏ ఆరోపణలు కానీ ఏమీ లేకుండా అందరితో సరదాగా చిరునవ్వుతో ఉంటూ మంచి జర్నలిజాన్ని సమాజానికి అందించిన అందించిన వారిలో ఆయన కూడా విజయనగరం ప్రముఖుల్లో ఒకరు. ఆయన లేని లోటు విజయనగరం జర్నలిజానికి చాలా ఉంటుందనే చెప్పాలి. కొంతకాలంగా ఆయన బయట ప్రాంతాలు ఉంటున్నారు. అయినప్పటికీ మన ఎన్నికల్లో ఆయన కలిశాను. కలిసిన తర్వాత చాలా విషయాలు ఇద్దరం షేర్ చేసుకున్నాము. విజయనగరం ఎన్నికల్లో ఆయన స్వామిగారి తరఫున మళ్ళీ పనిచేయడానికి వచ్చారు. కలిసినప్పుడు చాలా విషయాలు మాట్లాడుకున్నాం. కానీ ఇంతలోనే ఇంతటి ఇలాగా ఆయన మనల్ని విడిచి వెళ్ళిపోతారని అసలు ఊహించలేదు. అసలు ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని వారి కుటుంబానికి నా తరపున, విజయనగరం జర్నలిస్టుల తరపున ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను.